ఇప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. వేతనాల చెల్లింపులపై నేడు చివరి గ్రీవెన్స్ డే. వేతనాల చెల్లింపునకు సంబంధించి ఎలాంటి సమస్యలున్నా కూడా జిల్లా కేంద్రాలలో మంగళవారం నిర్వహించే చివరి గ్రీవెన్స్ డేలో పరిష్కరించుకోవాలని ఒప్పంద పొరుగు సేవల ఉద్యోగులకు కుటుంబ ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ జె నివాస్ సూచించారు. వారు తమ వినతులను అధికారులకు సమర్పించాలని కూడా చెప్పారు. అయితే పరిష్కారానికి ఇదే చివరి అవకాశమని ఆయన అయితే స్పష్టం చేశారు. ఉద్యోగుల వినతులను క్రోడీకరించి నివేదించాలని జిల్లా అధికారులను నివాస్ కూడా ఆదేశించారు. సో ఈ విధంగా ఉద్యోగుల జీతాలకు సంబంధించి ఈ రోజు అయితే గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్నారన్నమాట. సో వారందరూ కూడా ఉపయోగించుకోమని చెప్తున్నారు. ప్రతి జిల్లాలో కూడా జిల్లా కేంద్రాల్లో ఉపయోగించుకోమని చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇలాగ అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా నేను మీకు అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఎందుకంటే మన ఛానల్ మొత్తం ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి తెలియజేసుకునే ఛానల్ కాబట్టి వారికి సంబంధించిన మాత్రం ఇన్ఫర్మేషన్ మాత్రమే వస్తుంది కాబట్టి మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదన్నమాట.